జనగామ జిల్లా లింగాల గణపూర్ మండలంలోని కల్లెం గ్రామంలో చత్రపతి శివాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాత దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సందర్శించి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సురక్షితమైన, నాణ్యమైన రక్తాన్ని అవసరమైన వారికి అందించేందుకు మనందరం రక్తదానం చేసి ఒకరి ప్రాణాలను కాపాడుకుందామని పిలుపునిచ్చారు.
ఈరోజు జనగాం జిల్లాలో కల్లెం గ్రామం లింగాల ఘన్పూర్ మండలంలో ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డేలో భాగంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది జిల్లా వైద్య శాఖ మరియు రెడ్ క్రాస్, ఐఎంఏ మరియు మిగతా యువజన సంఘాలు అందరూ కూడా కొలాబరేషన్తో ఈరోజు జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో చాలా ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. సో మీ అందరికీ తెలుసు, రక్తదానం అనేది ఒక నోబుల్ ఇనిషియేటివ్. ఒక ప్రాణాన్ని కాపాడడానికి రక్తం అనేది చాలా అవసరము. సో ఎమర్జెన్సీ టైంలో కూడా బ్లడ్ ఈరోజు అందరికి కూడా అభినందనలు తెలుపుకుంటున్నాము. సో మీ అందరికి తెలుసు, బ్లడ్ డొనేషన్ అనేది డిస్క్రిమినేషన్ లేకుండా చేసే ప్రక్రియ. ఒక రిచ్ కానీ ఇంకా పూర్ అనేది ఏముండదు, క్యాస్ట్ అనే కూడా ఉండదు. ఎవరైనా సరే బ్లడ్ అనేది ఆ కరస్పాండింగ్ బ్లడ్ గ్రూప్ ప్రకారము కరస్పాండింగ్ పర్సన్కి అవసరమైనప్పుడు నిమిత్తం అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేస్తుంటాము. సో అలా ఈ రోజు కూడా జిల్లాలో అన్ని చోట్ల కూడా ఇంకా యూత్ అందరూ కూడా ఎక్కువ మంది బ్లడ్ డొనేషన్లో పార్టిసిపేట్ చేయాలని జిల్లా యంత్రాంగం తరఫున కోరుతున్నాము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.